ఓం నమో నారాయణాయ. ఈరోజు పాసురం పదిహేడవ పాసురం. ఈ దివ్య పాసురాన్ని శాంతమైన మనసుతో వినండి. అంబరమే తన్నీరే సోరే అరం సెయ్யும் எம்பெருமான் நந்த கோபாலா எழுந்திராய் கொம்பனார்க்கெல்லாம் கொழந்தை குலவிளக்கே எம்பெருமாட்டி யசோதா அறிவுராய் அம்பரமூடறுத்து ஓங்கி உலகளந்தா உம்பர கோமானே உறங்காதெழுந்திராய் செம்பொற்களச் செல்வா பலதேவா உம்பியும் நீயும் உறங்கேலோ ரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగళే శరణం. ఇక ఈ పాసురంలోని అర్థానికి వెళ్తే, ఇది ఇక్కడ గోపికలు నందగోపుణ్ణి, యశోదమ్మను, బలరాముణ్ణి మేల్కొల్పమని ప్రార్థించే పాసురం. కృష్ణుడి లీలలను, లోకాలను కొలిచిన విధానాన్ని వర్ణిస్తూ లేవమని వేడుకుంటారు. ధర్మాన్ని ఆచరించే విధంగా వస్త్రం, నీరు, ఆహారం మనకు అనుగ్రహించే నందగోపాలుడా, ఇప్పుడైనా నిద్రలేచి రావయ్యా. అందరిలో శ్రేష్ఠుడైన వాడా, యాదవ వంశానికి దీపం లాంటి వాడా, మా తల్లి యశోదమ్మ, దయచేసి ఆయనను లేపండి. మూడు లోకాలను కొలిచిన మహావిష్ణువా, దేవతలకు రాజైన స్వామి, నిద్ర విడిచి లేచి రమ్ము. బంగారపు వర్ణపు పాదాలున్న బలరాముడా, నీ తమ్ముడు కృష్ణుడితో కలిసి మాకు దర్శనం ఇవ్వవయ్యా. అంటే ఇక్కడ భక్తులు శ్రీకృష్ణుడు, యశోదమ్మ, బలరాముడు అందరినీ ప్రార్థిస్తూ మాకు ధర్మ మార్గంలో జీవించడానికి కావలసిన అన్ని ప్రసాదించే ప్రభువా, మేల్కొని మాకు అనుగ్రహం ఇవ్వండి అని వినయంగా కోరుకుంటున్నారు. అదండి ఈరోజు పాసురం. ఈ దివ్యత తిరుప్పావై మీ హృదయాన్ని తాకితే శ్రీకృష్ణ కృప కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ రేపటి పాసురంలో తిరిగి కలుద్దాం. నమస్కారం.